సో మనం చూసుకున్నట్లయితే ysr cheyuthaకు సంబంధించి పేమెంట్ స్టేటస్, ysr cheyuthaకు సంబంధించి ఎవరికైతే డబ్బులు ఇంకా వస్తాయి, ఎవరికి రాలేదో, వస్తాయి, ఎవరికి పడుతున్నాయి ఏంటని తెలుసుకోవడం కోసం, అమౌంట్ చెక్ చేసుకోవడం కోసం మనకి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో తెలుసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ysr cheyutha pathakam దగ్గర ysr cheyutha pathakam పెట్టుకొని మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొడితే మీకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ ఎలా ఉంది అనేది మీకు అప్లికేషన్ స్టేటస్ దగ్గర అయితే మీరు తెలుసుకోవచ్చు. సో మీకు అమౌంట్ శాంక్షన్ అవుతుందా లేదనేది అక్కడైతే పెండింగ్లో ఉంటే అమౌంట్ అయితే ఇంకా వస్తుందని చెప్పేసి అర్థం అనమాట. ప్రాసెసింగ్లో ఉంటే 1-2 రోజుల్లో రావడం అయితే జరుగుతుంది. మీ ఫోన్కి వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ ఆప్షన్ అయితే అడుగుతుంది. ఓకే, అక్కడ ఎంటర్ చేసి ఓకే చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దానికి సంబంధించి అమౌంట్ మీకు క్లియర్గా అయితే కనపడడం అయితే జరుగుతుంది అనమాట. సో అమౌంట్ అనేది అంటే అక్కడ పెండింగ్లో ఉందా ఏంటనేది మీకు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మీకు వీడియో రూపంగా అయితే అంటే వీడియోకి అయితే నేను అంటే డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుంచి అయితే మీరు ఓకే చేసుకొని దీన్ని అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు వస్తారా అని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.